ఎప్పుడు రంపులు ఎప్పుడు మలకల చెరువులో నేను పాము గారి పండ పెడతా.
బాగుంటే ఏ పని బయట
ఏం చేసి చచ్చిపోతాడే మొత్తం అక్కర్లేని.
వాటర్ బాటిల్ నేర్చుకుంటాడమ్మా.
ఒసే అమ్మ రావే నా చిన్న కోడలా, నా చిల్లి కోడాలా, ఆగలాంటి నీ పాదముతోలా గల్లురావే ఆమె చక్కని కో అమ్మా కోడలా, నిన్ను మా అన్న కూతురు మేన భాగ్యము రక్త సంబంధమని ఏరు కోరి మించి తెచ్చాము ఇంటికి. ఆ చూడమ్మా, ఆరు మందికి చిన్నదానివి చిన్న కోడాలు, నేను నీకు అందరికంటే పెద్దదాన్ని.
అత్తమ్మా.
నేను ముందు వచ్చినా నువ్వు వెనకొచ్చినావు, నిజమా అబద్ధమా? ఏయ్ రాయా, నీళ్ళు పోసుకున్నావు మెల్లరా ఇంకా అయ్యా వాళ్ళు ఎత్తుకో మొత్తం రా రా అటుకు పోయి వచ్చు. అదేందో బక్కలు పెట్టాలని నువ్వు. ఏయ్ ఇన్నాళ్ళు పాల్గొన్నా ఇది ఓలుగుండా ఇక్కడ అత్త మామూలు ఏం చెబితే తినాలి వింటున్నావా?
అత్తమ్మా. అలాగే అత్తమ్మా.
ఆ అయినా నా ఇంత సాంప్రదాయం వీళ్ళకి రాదు లెక్క. ఏ శంకరి వసే గోవిందాలే వాడికి నీవు ఆ గొంతు నమరవలాలే చక్కన కోడాల కోడలాలైనానే వాడికి నీవు ఆ గొంతు నమరవలలే నా చక్కన కోడాల కోడల పొద్దు పుట్టినా వేగిలేసినా శివులే అందరవర. ఏయ్ ఈ ఓలుగుల్లో గోవింద్ అంటే గొంతుకు వస్తారు, నన్ను నలుకులు తీస్తారు.
అత్తమ్మా.
పొద్దు పుట్టినా వేగులేసినా చూసి వాడు శివుని తెరుస్తారు. చెప్పరా నా
మీ బాధ మీ బాధ చూడు, ఆ శవంతమ్మ తూగే చూడు. అత్తా కోడాన్ని కొట్టాడుకుంటా అంటే కొంచెమన్నా ఎసన.
శ్రవంతమ్మ అంటే ఎవరు? అలా ఒకటమ్మా. ఏయ్ కడుగు దాసనామాలు.
అత్తమ్మా. అత్తమ్మా. గోవిందానే వాక్యమహంత ముందున పుట్టిన హంతమ్మా. నారాయణనే వాక్యమహంత నలిగిన పుట్టినదో తీర పెట్టిన
ఆహా నేర్చిన జానిది తేలు పోసిన కత్తిది. ఆ
నా తల్లి గర్భన పుట్టిన హంత.
ఆశ్రమండా ఏయ్.